భగవంతుడు మాకు ఇచ్చిన ఈ యొక్క అద్భుతమైన అవకాశం కొలనుపాకలో రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో కుమారలింగాన్ని పునఃప్రాణ ప్రతిష్ఠ చేయడం ఎందుకు చేయాల్సి వచ్చింది? దరిద్రాయ చ కృతం దానం శూన్యలింగచ్చ పూజనం అనాథ ప్రేత సంస్కారం అశ్వమేధం సమం విదుహు అని పురాణాలు చెప్తున్నాయి. మనం కొత్తగా దేవాలయాలు నిర్మించుకోవాల్సిన అవసరం లేదు. శూన్యలింగచ్చ పూజనం, శూన్యలింగాన్ని పూజ చేస్తే అశ్వమేధం చేసినంత ఫలితం ఇస్తుందని, కలియుగంలో అశ్వమేధం లేదు కాబట్టి భగవంతుడు మనకి ఆ అవకాశం కల్పించాడు. ఆ యొక్క పురాణ వచనానికి లోబడి కొలనుపాకలో ఒక అద్భుతమైన శూన్యలింగాన్ని ప్రాణప్రతిష్ఠ చేయడం జరిగింది. మరి ఆ మహానుభావుడు మనల్ని వదులుతాడా? అలాగే ఇంకొక అవకాశం ఇస్తానన్నాడు. కాబట్టి మళ్ళీ ఈ గ్రామానికి వచ్చి చూడటం, ఇక్కడ ఆది జాంబవ మఠం ఎటువంటి ఆదరణ లేకుండా, ధూపదీప నైవేద్యాలు సరిగా లేకుండా, అంటే మూల విరాటే లేదు, అంటే ఉన్న వాయు ప్రతిష్ఠ లాంటి విగ్రహానికే వాళ్ళు చేస్తుంది జరుగుతుంది. అక్కడ ఈ యొక్క మఠాన్ని పూర్తిగా రెనోవేట్ చేసుకొని శివుణ్ణి, గణపతిని, ఆది జాంబవుణ్ణి, అదేవిధంగా కుబేరుణ్ణి, నవగ్రహాల్ని, జంట నాగుల్ని ఇక్కడ ప్రతిష్ఠ చేయాలని చెప్పి సంకల్పించుకోవడం జరిగింది. సంకల్పం తీసుకున్నాము, ఇక్కడ ప్రమాణం చేశాము చేస్తామని. అప్పటి వరకు కూడా జాంబవంతుని యొక్క గొప్పతనం, నేను జ్యోతిష్య వాస్తు సంఖ్యాశాస్త్ర సిద్ధాంతిని, నా పేరు దింటకుర్తి మురళీకృష్ణ, మణికంఠ పూజా స్టోర్ నా వ్యాపారం. అంటే మీకు మీడియాలో నా పేరు చెప్తేనే మీకు ఆల్మోస్ట్ కొన్ని వేల వీడియోలు వస్తాయి. మరి ఆది జాంబవుడు కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము. నాకు తెలిసినంత వరకు ఓకే, కృ కృతయుగంలో ఉన్నాడు, త్రేతాయుగంలో ఉన్నాడు, ద్వాపరయుగంలో ఉన్నాడు అనుకున్నా. కానీ ఎప్పుడైతే ఈ మహానుభావుడి యొక్క పూర్వపరాల్లోకి వెళ్ళినప్పుడు ఈయన ఆరు మన్వంతరాల పూర్వం వయసు, అంటే సృష్టి ఎప్పుడైతే మొదలైందో అప్పుడు చతుర్ముఖ బ్రహ్మగారి యొక్క ఆవలింతలో నుంచి పుట్టినవాడే జాంబవుడు, జాంబవ మహాముని. అంటే ఇంత గొప్ప వ్యక్తి నన్ను ఎంచుకున్నాడు.
ఈ జాంబవ మఠాన్ని పునరుద్ధరించడానికి నన్ను ఎంచుకున్నాడు. ఇది ఒక మహా మహా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఈ యొక్క అనుకున్న ప్రకారం మార్చి ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో తంత్రశాస్త్ర ప్రకారం ప్రదీప్ తంత్రి గారి చేతుల మీదుగా ఇక్కడ పూర్తిగా ఈ యొక్క విగ్రహాల యొక్క ప్రతిష్ట జరుగుతుంది. చాలా అద్భుతంగా ఈ యొక్క సమాజం, ఈ యొక్క కులం అందరూ కూడా సహాయ సహకారాలు అందించి ఒక కార్యక్రమాన్ని అద్భుతంగా ఈ యొక్క దేవాలయాన్ని, ఎందుకంటే మనకి ఇండియాలో ఒక రెండు మూడు దేవాలయాలు మాత్రమే ఉన్నాయి పురాతన జాంబవ దేవాలయాలు. రీసెంట్గా డోర్నాల్లో ఒకటి నిర్మించారు, అలాగే రాయలసీమలో ఒకటి నిర్మించారు. అంటే నాకు తెలిసి వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు. మరి నాలుగు వందల పై సంవత్సరాల చరిత్ర ఉన్న కొలనుపాక గ్రామంలో ఆది జాంబవ మఠం మాత్రం ఇంతవరకు ఆది జాంబవ విగ్రహం లేదు. అంటే ఎంత అదృష్టం నాకు, ఆ యొక్క అవకాశాన్ని భగవంతుడు నాకు ఇచ్చాడు. ఈ యొక్క అదృష్టాన్ని మీ అందరికీ కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాను. మరి ప్రతిష్ఠ జరిగిన తర్వాత ప్రతిరోజు చక్కగా ధూపదీప నైవేద్యాలు చేసే బాధ్యత మీది. అది నేను ఫస్ట్ రోజే ఐలయ్య గారితో చెప్పా. నేను ప్రతిష్ఠ చేసే వరకు కావాల్సినవన్నీ కూడా నేను ఏవైతే ఉన్నాయో, నేను ఏవైతే ప్రామిస్ చేశానో అవన్నీ సహకరిస్తాను. తరువాత ప్రతిరోజు ధూపదీప నైవేద్యాలు పెట్టవలసిన బాధ్యత మీది. అదేవిధంగా ప్రతి సంవత్సరం వార్షికోత్సవాలు చేసుకోవటం, మనం కులానికి మనకి కుల గురువైన కులదేవుడైన ఆ జాంబవుని మనం ప్రతి సంవత్సరం ఒక జాతరలాగా చేసుకొని ఆయనకి ఏదన్నా మనం సమర్పించుకోవడం, ఇవి ఒక అద్భుతమైన ఆచారంగా చేసుకోవాలి అని చెప్పడం జరిగింది. అలాగే రెండు తెలుగు రాష్ట్రాల నుంచి నలుమూలల నుంచి కుల పెద్దలు చాలామంది వచ్చారు. అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తానని చెప్పారు. రాబోయే మార్చిలో ఈ అద్భుతమైన కార్యక్రమం కన్నుల పండుగగా జరగాలి. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కొన్ని వేలాదిగా భక్తులు తరలి రావాలి. ఈ యొక్క కొలనుపాక గ్రామం ఉన్న ఈ యొక్క హిస్టరీ మనం చెప్పుకోవడమే. కొలనుపాక చాలా గొప్పది, చాలా గొప్పది, చాలా గొప్పది, చాలా గొప్పది అని చెప్పుకుంటే సరిపోద్దా? ఉన్న దేవాలయాలు కొత్తగా దేవాలయాలు నిర్మించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే శూన్యలింగ ప్రాణప్రతిష్ఠ చేస్తేనే మనకి అశ్వమేధం చేసినంత ఫలితం ఇస్తాడు భగవంతుడు. ఈ కొలనుపాకలోనే బోల్డు ఉన్నాయి ఇంకా. ఓకే, ఆ భగవంతుడు నాకు ఇంకా శక్తి ఇవ్వాలి, ఆ దేవాలయాలు కూడా నేను ఇంకా పునరుద్ధరణ చేయాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.